గత వారమంతా కొత్త పుంతలు తొక్కిన బంగారం, వెండి ధరలు ఈ వారం తగ్గుముఖం పట్టాయి. ఇన్వెస్టర్ల ప్రాఫిట్ బుకింగ్తో పాటు అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో సోమ, మంగళవారాల ధరల్లో కోత కనిపించింది. గుడ్ రిటర్న్స్ వెబ్సైట్ ప్రకారం బుధవారం ఉదయం 6:30 సమయంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,36,190గా ఉంది. అంతకు ముందు రోజు ఇదే సమయంలో ఉన్న రేటుతో పోలిస్తే ఇది దాదాపు 3,000 తక్కువ. 22 క్యారెట్ల 10 గ్రాముల ఆర్నమెంటల్ బంగారం ధర కూడా దాదాపు ఇదే స్థాయిలో తగ్గి 1,24,840కి చేరుకుంది. వెండి ధరలోనూ భారీ తగ్గుదల నమోదైంది. మంగళవారం వెండి రేటు దాదాపు 18,000 మేర తగ్గింది. ప్రస్తుతం కిలో వెండి ధర 2,39,900 వద్ద కదలాడుతోంది. కొత్త ఏడాదిలో కాలు పెట్టబోతున్న తరుణంలో బంగారం, వెండి ధరలు తగ్గుముఖం పట్టడం సామాన్యులకు ఊరటనిస్తోంది. ఉక్రెయిన్, రష్యా యుద్ధం ముగింపు దిశగా కీలక అడుగు పడిందని ఉక్రెయిన్, అమెరికా అధ్యక్షులు ప్రకటించడంతో బంగారం, వెండికి డిమాండ్ తగ్గింది. ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్కు దిగడం కూడా ధరల కట్టడికి దారి తీసింది. ప్రధాన నగరాల్లో 10 గ్రాముల బంగారం ధరలు ఇలా ఉన్నాయి. చెన్నై 1,37,450, 1,25,990, 1,05,040. హైదరాబాద్ 1,36,190, 1,24,840, 1,01,920.